10 రూపాయల పప్పుకే విద్యుత్ మీటర్. అవును, మీరు వింటున్నది నిజమే. అది ఎక్కడో కాదు, నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని రుద్రవరం మండలం చిత్రేనిపల్లి గ్రామంలో. చిత్రేనిపల్లి గ్రామంలో గత 3 సంవత్సరాలుగా లైన్మెన్గా విధులు నిర్వహిస్తున్న వెంకటయ్య తాను రోజు భోజనానికి వెళ్లే హోటల్లో 10 రూపాయల పప్పు కోసం ఎస్సీ కులానికి చెందిన జె ఓబులేసు విద్యుత్ మీటర్ను హోటల్ యజమాని రామచంద్రుడి ఇంటికి బిగించడం ఊరిలో చర్చగా మారింది. తనతో పాటు పనిచేస్తున్న సహచర ఉద్యోగుల పట్ల నోటికి వచ్చిన బూతులు మాట్లాడడం, తాను చెప్పిందే వేదం అన్నట్టు వ్యవహరిస్తున్నాడు. పై అధికారులకు తనపై ఫిర్యాదు చేస్తానన్న వారిని సైతం బెదిరింపులకు గురి చేయడం తనకు అలవాటుగా మారింది. పలుమార్లు తనపై ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు సైతం పట్టించుకోవడం లేదని బాధితులు వాపోతున్నారు.
నువ్వు ఎల్సీ తీసుకోకుండా ఫోన్ కట్ చేసేట నీ నమ్మకం లేకనే మనకు.
ఏమి ఈ గిరి ఆఫ్ చేసాడు ఒకదాని ఉంటారని.
వీడు చెవులు మంచిది కాదని కాలు పెట్టింది వాడు ఆపరేటర్ల కల్లా. వాడు ఏదో చెప్పినాడని వాని మాటలేని మనకు గబ్బులు చెప్తున్నాడు. మటల పని ఇప్పుడు మత్తుగా మాట్లాడుకుంటారు మనం సబ్స్టేషన్ కాడ.
సర్లే
ఇవన్నీ పోయి చెప్తుంటారా?
సర్లే సర్లే ఒకదాని ఒకటి
చెవులు మంచిది కాదు అని కూర్చో మన ఎదురుగానే కూర్చున్నాడు ఆ మంచి.
సరేలే సార్, ఒకదానికి ఒకటి పెంచుకుంటుంటే ఇంకా ఊరికి ఎప్పుడు
పెంచుకుంటుంటే కాదు, ఆ డ్యూటీ సక్రమంగా చేస్తే మనకేం పనింది.
ఆ మంచి ఎందుకు పెట్టుకుంటాడు?
ఇప్పుడు ఫోన్ వచ్చినప్పుడు ఫోన్ కనపడదా చెప్పున్నా వెంకటన్న అంటే మన అవసరం మాట్లాడతాము.
ఇప్పుడు ఒక మాట నువ్వు ఏం సార్ అను లేకుంటే ఏం నన్ను
ఆ మంచి అంటారా? ఆడ పేరుతోనే పిలుస్తాడా? నువ్వు ధర్మం మాట్లాడి
ఏ ధర్మం చెప్పాలా చెప్పు. నువ్వు ఒక
బాబు ఫలానా పీటర్ హెల్త్ కావాలని చెప్పి అనవను. మేమేమన్నా ఆడ
వాళ్ళు కళ్ళు వాళ్ళు పెట్టారంట, నంబర్ వచ్చా నంబర్ పట్టాలు వచ్చినాడా?
సార్ అంత ఆ మంచి నన్ను కూడా కదా.
సరే సర్లే ఇన్స్పెక్టర్ సరేప్ప
అట్లా కాదు, ఇన్స్పెక్టర్ కాసిన నంబర్ పడుతుంది అన్నాను వెంకటన్నాను మటలు పడుతున్నా మన సార్ అని పెట్టి పిలిచాల్సిన అవసరమా?
పో స్పాట్లో పోయి ఫోన్ చేయిపో. నిన్నే ఇవాళ నేనే తీసుకుంటారా అయితే ఇస్తాపో.
ఇన్ని ఏమంటున్నాడు.
ఏం మేము ఎల్సీసీ దానికి ఏం అడ్డం ఏం లేదు, మేము లక్షణంగా ఇస్తాం.
ఉద్దాల కొవ్వెక్కిన మాటలు వానికి లిగాడలు పెడుతున్నాడు. కొంపగాడు తినొచ్చింది తక్కువ అయితే కదా.
మేము ఎందుకు ఎల్సీలు ఇచ్చాం కదా.
చెవులు మంచివి కాదంట చెవులు. కూర్చుంటేనే ఉన్నాయి, కూర్చుంటేనే నాకు ఇంకా
సరే సరేలే.
అట్లే కాదు శను. ఇప్పుడు ఏదైనా మొత్తం మాట్లాడుకుంటుంటాం మీద పోయి వాడు పోయి చెప్తుంటాడా? ఇప్పుడు మనం ఏమన్నా పొరపాటుగా మాట్లాడుతుంటే చెప్పాలా పోయి. మన ఇప్పుడు మత్తు ఇప్పుడు మనల్ని ఎవడన్నా మత్తుగా దానికి దీనికి అని తింటారు.
ముకుందాపురమే.
సరే దెంగుతుంటారు. అలా నమ్మలు కనపడుతుంటారు. ఏమన్నా చెప్పున్నా ఏం కావాలని అడిగితే అయిపోయాయి కదా. హలో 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 అంటుంటామంటే ఏమి వినపడదా? చెవిటి నా కొడుకా ఏమన్నా?
సర్లే ఎల్సి ఎల్సి అని చెప్పు, మాట్లాడు, ఒక మాట మాట్లాడైతే సార్ ఇంతనా చెప్పు, ఎల్సి ఇచ్చాను ఎల్సి ఇచ్చానని చెప్పు.
హలో సార్,
చెప్పు.
ముకుందాపురము 3 ప్లేల లోపల ఉండే ఎక్కచ్చు.
సిటిఆర్ పల్లె రిటర్న్ చూడు.
Okay okay
Mukundapuram మాత్రమే ఎల్సీ.
okay okay sir.
సరే సరే
అయిపోయినాక నీకు ఫోన్ చేస్తా సార్.
సరే. నంబర్ కనపడుతుంది, అన్ని కనపడుతుంది. చికెన్ కొడుకు మాట్లాడుతుంటారా?
సరే నువ్వు ఏమనాలా బాబు, పలానా ఫీడర్ నాకు ఎల్సీ కావాలి బాబు అని నువ్వు అనాలా. నువ్వు అనేసి ఆ ఫీడర్ నాకు సిటిఆర్ పల్లె 2 ఎల్సీ అంటావు. ఎవరితో మాట్లాడతావని అంటే మీది ధర్మంగా ఉంది.
నంబర్ నాది అవతలోడు ఎట్లా మాట్లాడుతున్నాడని అవతలోడు మాట్లాడుతున్న దాన్ని బట్టి మనుషులు చెప్తాము. తెలుసా?
అవునయ్యా, నేనేమంటున్నాను,
ఒకరి ఊడి పడినా అనుకున్నా ఏమన్నా?
ఇప్పుడు నువ్వు ఏం ఫోన్ చేసినావు? ఫోన్ చేసి బాబు పలానా ఫీడర్ నాకు ఎవరు?
తిక్క తిక్క వారాలు తెంగుతున్నావు, తిక్క తిక్క వారాలు తెంగినా కానీ అవతలోడు ఎవడన్నా కానీ ఫోన్ చేస్తేనేమో చిత్రేనపల్లి సబ్స్టేషన్ సార్ అంటావు.
అవును, కరెంట్ ఆఫీస్
దెంగుతాడా నిన్ను? తర్వాత దెంగింటాడా?
రైతులు పర్సనల్ ఎవరెవరో నెంబర్లో ఫోన్ చేస్తాను, కరెంట్ ఆఫీస్ సార్ అంటాము.
దాని మీద దెంగింటాడా నీకు? ముస్కాన్ నీకు మళ్ళీ మళ్ళీ మాట్లాడతావు, ఎవడెవడో మాట్లాడంటావు అంటే ఇతలోడు పాపర్నా కొడుకులా?
నేను చెప్పేది వినాడా? మంచి
సార్ ఇవన్నీ విడిచిపెట్టలే సార్, ఇద్దరు ఫోన్లో నవ్వుతున్నారు.
ఏం లేదు, నేను చెప్పేది ఏం వినాడా?
సర్లే
ఏం మంచి, నేను చెప్పేది ఏమో వినకోకుండా ఆమె
బొచ్చి నీ మాటలు. ముకుందాపురం వెలిసిద్దిరా, నీ మీద డ్యూటీ నీది అయిపోయాయి కదా, మళ్ళీ మధ్యాహ్నం డ్యూటీ నీది ఉండవు.
ఏంది
ఇప్పుడు సిటిఆర్ పల్లె రిటర్న్ చేసుకొని పద్ధతి నేర్చుకో. మిగతా ఆపరేటర్లు ఎట్లా మాట్లాడతావు నువ్వు నేర్చుకో.
నువ్వు నేర్చుకోయా, నువ్వు నేర్చుకో.
లేదంటే నేను నేర్చుకున్న వాళ్ళకి మాట్లాడుతున్నా, వాళ్ళు కంప్లైంట్ ఏం చేయలేము కదా. నువ్వు ఒకనే నాకు సమస్య ఉండేది. ఇప్పుడు నేను ఏం చెప్తాలే సార్, నాకు నేను అదే చెప్తా సార్ వచ్చి పనుకుంటున్నాడు,
ఆ సమస్య ఉన్నప్పుడు ఏమి చెప్పుకో, పలాని విషయానికి పిల్లోడు నాకు అర్థమవుతున్నాడని చెప్పి అందరిని ధర్మం, నువ్వు ఒక్కనే డ్యూటీ చేసుకోయాడా?
నేను చెప్తాలే. అందుకే వచ్చినాక సార్ చెప్తాను, సార్ ఈయన పనుకొని వచ్చినా పనుకుంటున్నాడు, మా గెలిచేలకు ఇబ్బంది అవుతుంది అని చెప్తాను నేను కూడా.
చెప్పు. ఏ కలిసి ఇబ్బంది ఏందో ఆయనకి తెలుస్తుంది. చెప్పు.
చెప్తాలే.
నీకన్నీ అన్ని లిగాలు పెట్టి అందరినీ గబ్బు పట్టించేదానికి మనుషుల్ని.
నువ్వేరా మొన్నమోపి నా కొడకా లిగాలు పెట్టినది ఇప్పుడు నువ్వే, నీ పోయిన లిగాడల్లో చెప్పినది, వాని గుట్టకు పోయి చెప్పినది నువ్వే, అంజిగానికల్లా పోయి లిగాడు పెట్టినది నువ్వే.
ఎక్కువ తక్కువ మాట్లాడితే బొమ్మలకి గలీజ్ మాట మాట్లాడాలి.
సార్ నువ్వు ఏనా కూడా చెప్పలేదు నాకు నీళ్ళకు విజయ్ నువ్వే లిగాడు పెట్టినది ఇప్పుడు.
సర్లే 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 సార్,
నువ్వు.
గలీజ్ మాట్లాడి మాట్లాడుతుంది నువ్వు నేను కాదు.
లిగాలు గిల్లాలు పెట్టిన నువ్వు పిల్లలు పెట్టలేను.
ఎవరు పిల్లలు పెట్టినారు అందరికి
ఒకరి మన చెవులు మొదల చెవులు ఉన్నారా నీకు? ఒకరికి చెవులు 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 ఉన్నారా?
ఎవరు నువ్వందరూ లిగా అందరూ దేవుడురా.
ఈ చెవులు పాపర నా కొడుకు చెవులు అనుకుంటావా, మొదల చెవులు అనుకుంటావా?
నీటి మంచి చెవులు, నీటి మంచి చెవులు కదా,
మాట్లాడుకుంటే వల్ల పోయి చెప్తావా?
సర్లే విడిచిపెట్టారు ఇంకా.
నీటి మంచి చెవులు.
కాసి అంటే ఇవి చెవులు.